నన్ను బ్యాడ్గా అనుకుంటారేమో, ఒక అమ్మాయి అయి ఉండి అమ్మాయి వద్దనుకుంటుంది అని. ఎందుకంటే ఫస్ట్ పాప, తర్వాత కూడా పాప పుడితే ఎవరైనా చేయలేరు దానికి. Hi friends, welcome back to Chaco Chaitu official. ఏంటి ఇంత హుషారుగా కూర్చొని మాట్లాడుతుంది అనుకుంటున్నారా? సిజేరియన్ జరిగి కూడా నాకైతే కొంచెం ఓపిక వచ్చింది. సో వీడియో తీయాలి కదా అని చెప్పేసి నేను వీడియో తీయడానికి రెడీ అయ్యాను. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే నా డెలివరీ టైంలో నేను చేసిన ఎక్స్పీరియన్స్ సి సెక్షన్ కదా, సిజేరియన్ కదా. సో నేను ఎలా ఫీల్ అయ్యానా జరిగేటప్పుడు, నాకు పాపనా బాబునా అనేది ఇప్పుడు రివీల్ చేసేస్తాను అనమాట. తనకైతే నేనే చెప్పాను, నువ్వైతే చెప్పొద్దు, స్వయంగా నా నోటితో నేనే చెప్తాను అని. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరి పాపనా బాబునా తెలుసుకోవాలి కదా. ఫస్ట్ అయితే చాకో కదా, ఇప్పుడు ఎవరు అమ్మాయా అబ్బాయా మీకు చాలా క్యూరియాసిటీగా ఉండిద్ది, ఎవరా అని తెలుసుకోవాలని చెప్తాను ఖచ్చితంగా. ఫస్ట్ వీడియోలో అయితే తను మొత్తం అంటే హాస్పిటల్, ఏ హాస్పిటల్, ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అయితే తను చెప్పాడనమాట. ఇప్పుడు ఈ వీడియోలో ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళినాక నేను నా పరిస్థితి ఎలా ఉంది, నేను ఎలా ఫీల్ అయ్యానా అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. మొత్తానికి నా ముందైతే ఒక అమ్మాయిని తీసుకెళ్లారు. ఆ అమ్మాయికి చేసేసి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ సిస్టర్స్ వాళ్ళు వచ్చి బయట వాళ్ళ వాళ్ళకి చెప్పారు పాపని. సో ఇంకా మా వారి కళ్ళల్లో చూడాలి, టెన్షన్ అనమాట. పాప అనేసరికి అమ్మో మనకు కూడా అలాగే అవుతుందేమో అని. ముందు చాకోకు కూడా ఆపరేషనే కాబట్టి నాకు అంత అనిపించలేదు, కానీ ఒక భయం అయితే పట్టుకుంది పాపనా బాబునా అని. సో ఆ టెన్షన్ అయితే ఉంది, ఈ భయం అయితే లేదు. మొత్తానికి స్టార్ట్ చేశారు. నేనైతే మొత్తం చూస్తూనే ఉన్నాను. కొన్ని హాస్పిటల్స్లో అలా చూడమంటారనమాట. మొత్తం జరిగే చూస్తున్నాను. కళ్ళ నీళ్ళు కూడా వచ్చేస్తుంది తెలియకుండానే. ఎందుకు భయం వేస్తుంది, టెన్షను, ఏడుపు వస్తుంది. పక్కనున్న సిస్టర్ అయితే ఎందుకు భయపడుతున్నావు, ఏంటి ఆ కళ్ళ నీళ్ళు ఏంటి, నువ్వు అనుకున్నదే జరిగిద్ది, భయపడమాక అని ఆమె అయితే చెప్పిందనమాట. ఇంకా ఆపరేషన్ స్టార్ట్ చేసేలేకి నాకు తెలియకుండానే కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి. పక్కన సిస్టర్ ఏమో ధైర్యం చెప్తుంది, ఏం కాదు ఏమవ్వదు ధైర్యంగా ఉండు అని చెప్పి ధైర్యం చెప్తుంది. ఎందుకంటే నేను ఆపరేషన్ భయపడుతున్నానని అనుకొని తనైతే నాకు ధైర్యం చెప్తుంది. వాస్తవానికి అది కాదు, ఉన్న నిజమైతే ఫస్ట్ చాకో, తర్వాత బాబు పుట్టాలనే ఆలోచనలో నాకు ఏదో తెలియకుండా భయము ఏడుపు అంతా వచ్చేసింది అనమాట. ఎవరికైనా ఉండిద్ది, ఫస్ట్ అమ్మాయి పుట్టింది తర్వాత బాబు పుడితే బాగుండిద్దని. మీకు ఆల్రెడీ మీకు తెలిసిపోయి ఉండిద్ది. నేను వీడియో స్టార్ట్ చేయడంతోనే నేను మాట్లాడే విధానంలో నాకు పుట్టింది అయితే బాబు అన్నమాట. నాకు అబ్బాయి పుట్టాడు. ఫస్ట్ చాకో, తర్వాత అబ్బాయి పుట్టాడు.
ఓ మా చెప్పేసా, వాళ్ళకి చెప్పేసా, వాళ్ళకి రివీల్ చేసేసా బుజ్జి అబ్బాయి పుట్టాడు అని. నాకు అబ్బాయి పుట్టాడు. సెకండ్ టైంలో అబ్బాయి పుట్టాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామైతే. ఇంకా ఆపరేషన్ థియేటర్లో నేను ఆపేశాను కదా, ఇంకా స్టార్ట్ చేశారు, చేసేసారు. బాబునైతే బయటికి తీసి ఫస్ట్ చెప్పారనమాట, నాకే చెప్పారు బాబు పుట్టాడమ్మా నీకు అని. ఇంకా నేను అప్పుడు నవ్వాను అనమాట. నా ముఖం అప్పుడు దాకా బిక్క ముఖం వేసుకొని ఉన్నాను, అప్పుడు నవ్వాను. ఓ అమ్మ ఇదా నీ బాధ అన్నారు పక్కనున్న డాక్టర్లు అయితే. అంటే ఇక్కడి నుంచి అంతా కాన్షియస్గా ఉంటాను కదా, ఇదంతా మత్తు ఉంటుంది కదా, సో నవ్వాను అనమాట. ఇంకా నా ఆనందానికి అవధులు లేవు. అంటే వాళ్ళేదో చూస్తారు వీళ్ళే చూడరని కాదు, ఒకళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటే బాగుండిద్దని మా ఆలోచన. సో అదన్నమాట. ఫైనల్గా మాకైతే బాబు పుట్టాడు. ఇంకా నాకైతే బాబు అని చెప్పేశారు. ఇంకా తక్షణం నాకు చెప్పగానే ఇంకా నాకు తెలిసింది కదా, ఇంకా బయట మా వారి గురించి ఇంకా ఆలోచన వచ్చేసింది. ఇంకా తన రియాక్షన్ ఎలా ఉండిద్దా, తన ఆనందం ఎలా ఉండిద్దా అని నాకు చూడాలనిపించింది. బట్ మనం వెళ్ళలేని పరిస్థితి కదా బయటికి తన దగ్గరికి. మొత్తానికైతే ఇంకా నన్ను అంతా అయిపోయి బయటికి తీసుకెళ్ళేటప్పుడు ఆ స్ట్రెచర్ మీద ఇంకా తన ముఖంలో ఆనందం చూడాలి, చెప్పలేమన్నమాట. సో అలా జరిగింది నా ప్రెగ్నెన్సీ, నా డెలివరీ జర్నీ అనమాట. చాలా సంతోషంగా అనిపించింది. నన్ను బ్యాడ్గా అనుకుంటారేమో, ఒక అమ్మాయి అయ్యి ఉండి అమ్మాయి వద్దనుకుంటుంది అని. ఎందుకంటే ఫస్ట్ పాప, తర్వాత కూడా పాప పుడితే ఎవరైనా చేయలేరు దానికి, అది దేవుడిచ్చేది. నేను అబ్బాయి అని ఎందుకు కోరుకున్నానంటే ఒకళ్ళు వాళ్ళు ఒకళ్ళు వీళ్ళు ఉంటే బాగుండిద్దని నా ఆలోచన. అబ్బాయి కూడా ఉంటే వాళ్ళకి కావాల్సిన డ్రెస్సులు, వీళ్ళకి కావాల్సిన డ్రెస్సులు, అన్ని కోరికలు తీర్చుకోవచ్చు కదా. అందుకని నేను ఆ ఆలోచనలో ఆ కోరికతో ఉన్నాను. ఓమ్మా ఇది ఆకలి అవుతుందంట. సో ఇంకా ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఇది. నన్ను అయితే బ్యాడ్గా అనుకోవద్దు, బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు. నా ఉద్దేశం అయితే ఇది, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటే బాగుండిద్దని నా ఆలోచన. ఫ్రెండ్స్ చాలామంది కామెంట్ బాక్స్లో అడుగుతున్నారు అనమాట ఫస్ట్ వీడియోకి, డెలివరీ టైంలో మీ బ్లడ్ ఎంత ఉంది సిస్ అని, ఇంకా ఏ హాస్పిటల్లో చూపించుకున్నారు అని. నేనైతే ఆరోగ్యశ్రీ మీద చూపించుకున్నాను. ట్రీట్మెంట్ ఎలా చేశారా ఏంటా, బాగా చూసుకున్నారా లేదా అని నేను అంతా ఒక వీడియోలో మీకు చెప్తానమాట. సో ఆ వీడియోలు కూడా రేపు ఎల్లుండిలో వచ్చేస్తాయి, మన వీడియోలు ఫాలో అవుతూ ఉండండి. ఫ్రెండ్స్ నాకైతే ఫస్ట్ సిజేరియన్, ఇప్పుడు కూడా సిజేరియన్, రెండు ఆపరేషన్లే జరిగినాయి. సో ఆ ఎక్స్పీరియన్స్ ఎలా, ఇప్పుడు డెలివరీకి రెడీ అయ్యే వాళ్ళకి నేను ఒక చిన్న అది మొత్తం నేను వివరించి చెప్తానమాట.
Operation process.
Operation process అంతా చెప్తాను కానీ సో మీకైతే యూజ్ అవ్వచ్చు. సో తప్పకుండా మన వీడియోని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే ఇది. ఇంకా వీడియో ఎండ్ చేస్తున్నాను, ఎందుకంటే నా నుంచి గోల్ చేస్తున్నాడు పాల కోసం. ఇంకో మాట, నాకు అబ్బాయి పుట్టినందుకు మా పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా అది మాటలో చెప్పలేంది. సో ఈరోజు వీడియో అయితే ఇది. మళ్ళీ రేపు మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.